నేను సామాన్యునే కావచ్చు, నేను కూడా తల్లి కొడుకుని, మర్చిపోతున్నాను. అంటే Pawan Kalyan ఎలక్షన్లకి పనికొస్తాడు కానీ, కూలి చేయడానికి పనికొస్తాడు కానీ, ప్రజా సమస్యలు ముందుకు తీసుకొస్తే ఆడెవడు Pawan Kalyan, ఆడెవడో తెలియదు, వాడెవడో యాక్టర్ ఆడు. నాకు బాధ ఏమైంది, పెద్దలు, నాకు గౌరవం. లాస్ట్ టైం ఒకసారి ఢిల్లీలో ఉన్నారు, అశోక్ గజపతిరాజు గారు Pawan Kalyan అంటే ఎవరో నాకు తెలియదు అన్నారు. సంతోషం, నాకు బాధ ఏం లేదు. నిజంగా ఆ స్థాయి వ్యక్తులకి Pawan Kalyan తెలియాల్సిన అవసరం లేదు. ఎందుకంటే Pawan Kalyan అనేవాడు ఒక కూలీ, ఊడిగం చేసి వెళ్ళిపోయేవాడు అంతే వాళ్ళ దృష్టిలో. కానీ ఆ కూలీ నేను ఎందుకు చేస్తానంటే నా అన్నదమ్ములకి చేస్తాను, నా అక్క చెల్లెలకి చేస్తాను, నా ఆడపడుచులకి చేస్తాను, నా ఉత్తరాంధ్రాకి చేస్తాను, నా విజయనగరానికి చేస్తాను, నా పార్వతీపురంకి చేస్తాను. నా కూలీ రాజుల్ని రాజరికాన్ని చూసి కాదు. అలాగే నేను కోరుకునేది రాజు అనేవాడు రక్షించేవాడని. ప్రతి ఒక్కరు నేను కోరుకునేది ఈ రోజున ప్రతి శాసనసభ్యుడు మీరు మా కష్టంతో మా ఓట్లతోటి మీరు అందలం ఎక్కారు. మా ఓటు మీద బోటు అనే ఒక సముద్రం దాటారు. తిరిగి మీకు రావాలి, ఇటువైపు రావాలంటే మళ్ళీ ఆ ఓటే కావాలి, మర్చిపోవద్దు. నాకు మీ అందరి ఆశీస్సులు కావాలి. నేను మీకోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. మీ అందరి అండదండలు కావాలి నాకు. దీంట్లో ప్రతిసారి నన్ను సీఎం సీఎం అని నినాదాలు అరుస్తూ ఉంటారు, దానివల్ల నేను సీఎం అవ్వను. కానీ ఎట్లా సీఎం అవుతానంటే మీరు కోరుకుంటే మీరు మీ ఓట్ని ముందు రిజిస్టర్ చేయించుకోండి. మీ స్నేహితులు ఓట్లు మీరు అరిస్తే కాదు, మీ ఓట్లు రిజిస్టర్ చేయించుకోండి. మీ ఓట్లు రిజిస్టర్ చేయించుకోండి. మీ అమ్మగారికి, నాన్నగారికి, మీ పెద్దలకి, విజయనగరంలో ఉన్న మేధావులకి, లెక్చరర్స్కి, ప్రొఫెసర్స్కి, డాక్టర్స్కి, ఇంజనీర్స్కి మన సిద్ధాంతాలు తెలియజేయండి. మనం ఎంత కష్టపడతామో చెప్పండి. సమస్యల్ని ఎలా ముందుకు తీసుకెళ్తామో చెప్పండి. అలాగే రేపొద్దున 2009 లాగా మళ్ళీ మన ఓట్లని ఓటర్ లిస్టులోంచి రద్దు చేస్తారు, అది కూడా చూసుకోండి. ప్రతి నెలకు ఒకసారి మన ఓట్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. వచ్చాక ఓట్లు గుద్దేయండి 2019కి జనసేనకి.
2019లో ప్రజాప్రభుత్వాన్ని స్థాపిద్దాం. నేను పారిపోయే వ్యక్తిని కాదు. ఒక సినిమా ఫెయిల్ అయితేనే తిరిగి డబ్బులు ఇచ్చేసే వ్యక్తిత్వం ఉన్నవాడిని. ఎందుకంటే నేను డబ్బులు సమిష్టి కృషి మీద సంపాదిస్తాను, అందుకు నాకు గౌరవం. అలాంటిది ఇన్ని కోట్ల మంది ప్రజల సంపాదనని నేను ధర్మకర్తనవుతాను, బాధ్యత తీసుకుంటాను. ఉదాహరణకు చెప్తాను, ఈ రోజున మనకి మన తోటపల్లి రిజర్వాయర్ కానీ, జంజావతి అభివృద్ధికి కానీ ఈ రోజున 269 కోట్లు కావాలి. ఇంకో 30 కోట్లు జంజావతి ప్రాజెక్టుకి కావాలి, 300 కోట్లు కావాలి. కానీ ముఖ్యమంత్రి గారు ఇల్లుండి అమరావతిలో, హైదరాబాద్లో సొంత ఇల్లు ఉండి మళ్ళీ 5 స్టార్ హోటల్ పెట్టుకొని ఇల్లు రిపేర్ చేస్తామని చెప్పి 5 స్టార్ హోటల్ ఉండి దానికి ఒక 150 కోట్లు ఖర్చు అయిందని చెప్తుంటారు అందరూ బయట. నేను అనేది ఏంటంటే అది ప్రజా డబ్బులు. అది అదే నేనైతే ఏం చేస్తానంటే ఒక ఇల్లు అద్దెకి తీసుకుంటాను, ఒక 50,000.